కాదు, ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ ఎందుకు వేసుకుంటారు తెలుసా? మరి ఫ్రెండ్స్ పిలిస్తే వెళ్ళిపోయావు. ఫ్రెండ్స్ పిలిచారు, వెళ్ళిపోయావు. నేను అడుగుతున్నాను కదా, ఏం చేస్తారు మరి వేసుకొని? ఫ్రెండ్స్ అంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి, ఒకరికొకరు మంచి చెప్పుకోవాలి. ఏమన్నారు ఆ బ్యాండ్స్ వేసే ఫ్రెండ్స్? నీకు ఫ్రెండ్షిప్ డే అంటే తెలియదు, కానీ ఫ్రెండ్స్తో వెళ్ళిపోయావా? ఫ్రెండ్షిప్ అంటే ఏంటి? ఫ్రెండ్ అంటే? ఓకే, మరి ఫ్రెండ్షిప్ అంటే? దోస్తి, స్నేహము. ఫ్రెండ్స్ అంటే స్నేహితుడు, ఫ్రెండ్షిప్ అంటే స్నేహము. స్నేహము బ్యాండ్తో ఉండదు నాన్న. మీరు ఒకరికొకరు ఎప్పుడు ఇలా హెల్ప్ చేసుకోవాలి, మంచి మాటలు చెప్పుకోవాలి, అందరం కలిసిమెలిసి కొట్టుకోకుండా మంచిగా ఉండటం, మంచి పనులు చేయటం.